మార్చి ముప్పైన ఉగాది. ఆ రోజు ఏం చేయాలి, ఏమి చేయకూడదు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక తెలుగు ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగువారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదని చెబుతున్నారు. ఉగాది పండుగ రోజును ఏమి చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు వారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి ముప్పైన వచ్చింది. అయితే ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టించిన ప్రారంభించాడని పండితులు చెబుతున్నారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోమును చంపి వేదాలను రక్షించాడని పండితులు చెప్తున్నారు. శాలీవాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేయబడ్డాడు. ఉగాది రోజున ఏం చేయాలి? ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమలు రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తరువాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పాటించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవులను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నా అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి. ఉగాది నాడు కొత్త గొడుగు కొనడం అంటే ఉగాది నాడు కొత్త వస్త్రాలు అంటే కొత్త గొడుగు వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్రను అంటే కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని అంటారు. ఏమి అంటే ఇంకా ఏమి చేయాలంటే ఉగాది రోజున తైల్యంబన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంతో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెప్తుంటారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవుడిని పూజించుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి వేపపూతతో ఉప్పు చేసిన ugadi pacchadi ని తినాలి. ఎండాకాలం నడిచొస్తుంది కాబట్టి ఈరోజు ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయాలకు వెళ్ళి పంచాంగ శ్రవణం భక్తితో వినాలి. ఇక ఏమీ చేయకూడని పనులు: సూర్యోదయం అయిన తర్వాత అసలు నిద్రపోకూడదు, మాంసాహారాన్ని తినరాదు, మద్యం సేవించకూడదు, పొగ త్రాగకూడదు, దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వినుట చేయకూడదు. ugadi పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తులు అస్సలు ధరించకూడదు. ఇక తెలుగు ప్రేక్షకులందరికీ మరోసారి ugadi పండుగ శుభాకాంక్షలు.